Hi everyone, welcome to yes competitive exams library. నేను మీ నాగమేంద్ర అండి. మరి ఇక్కడ టెట్ అండ్ డిఎస్సి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి తెలుగు మెటీరియల్స్ అనేవి చాలా అద్భుతంగా రూపొందించామండి. మరి ఇక్కడ కంటెంట్ అండ్ మెథడాలజీని సపరేట్ విడివిడిగా రూపొందించడం జరిగింది. మరి కావాల్సిన వారు మన మన నెంబర్కి అయితే కాల్ చేయండి. Nine one eight two double eight one two four zero నెంబర్కి అయితే కాల్ చేయండి. సో ఇక్కడ కంటెంట్ అనేది సో ఇద్దరికీ అండి, ఎందుకంటే సో స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఇలాంటి వాళ్ళకు తెలుగు మెథడాలజీ ఉండదు అనే ఉద్దేశంతో సో వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ సపరేట్ రూపొందించాం. మరి ఎస్జిటి వాళ్ళకు కూడా మెథడాలజీ ఉంటుంది, మళ్ళీ వాళ్ళు ఇంకో పుస్తకం పైన డిపెండ్ అవ్వకూడదనే ఉద్దేశంతోనే సో కంటెంట్ అండ్ మెథడాలజీ రెండు కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. సో రెండు కలిపి ఎంత సార్ అంటే ఫోర్ సెవెంటీ అండి. సో రెండు కలిపి నాలుగు వందల డెబ్బై రూపాయలు. మరి సో ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి తెలుగు క్లాసెస్ అనేవి, తెలుగు మెథడాలజీ, కంటెంట్, గ్రామర్ ఇవన్నీ కూడా మన యాప్లో మీకు ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అండ్ మీకు ఇంటికి కూడా ఫ్రీగా హోమ్ డెలివరీ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఏంటి సార్ అంటే తెలుగుకు సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మన యాప్లో మీరు ఇక్కడ పూర్తి ఉచితంగా రాసుకునే అవకాశం కూడా కల్పించడం అనేది జరుగుతుందండి. ఈ దానికి సంబంధించండి. ఇంకా ఏంటి సార్ అంటే ఇంకా ఎవరికైనా సో అకాడమీ పుస్తకాలు అంటే ఒకటో క్లాస్ నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు అండ్ ఇంకా టీటీసీ బీఈడి అకాడమీ పుస్తకాలు కాల్స్ ఉంటే మన నెంబర్కి కూడా కాల్ చేయండి. సో ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందండి. మరి ఇక్కడ ఈ వీడియోలో సంబంధించి మేము ఏం డిస్కస్ చేస్తున్నాం సార్ అంటే క్రీడాకారులు వాటికి సంబంధించి వారి యొక్క రచనలు ఏమున్నాయి అనే దాని గురించి ఇక్కడ డిస్కస్ అనేది చేద్దామండి. మరి ఇక్కడ ఫస్ట్ వన్ ఏంటి సార్ అంటే సునీల్ గవాస్కర్ అండి. మరి ఇతని యొక్క ఆత్మకథ పేరు ఏంటి సార్ అంటే సన్నీ డేస్ అండి. ఏంటండి? సునీల్ గవాస్కర్ సన్నీ డేస్. మరి ఆయనకు సంబంధించినటువంటి రచన ఏంటి సార్ అంటే ఐడల్స్ అండి. ఏంటండి? ఐడల్స్. సో ఆత్మకథ వచ్చేసి ఆత్మకథ వచ్చేసి సన్నీ డేస్. మరి నెక్స్ట్ వన్ ఎవరంటే కపిల్ దేవ్ అండి. మరి కపిల్ దేవ్ గారి యొక్క సో రచన ఏంటి సార్ అంటే స్ట్రైట్ ఫ్రమ్ the heart అండి. స్ట్రైట్ ఫ్రమ్ the heart ఇదేంటి సార్ అంటే ఆయన యొక్క ఆత్మకథ. మరి మామూలు రచన ఏంటి సార్ అంటే బై గాడ్స్ డిక్రీ అండి. By God's decree. మరి థర్డ్ పర్సన్ ఎవరు మేడం అంటే పిటి ఉషా అండి. మరి ఈ పిటి ఉషా గారి యొక్క ఆత్మకథ పేరు ఏంటి సార్ అంటే గోల్డెన్ గర్ల్. ఎవరండి? Golden girl. ఈమె ఎలాగో గర్ ఈమె ఎలాగో పీటీ ఉషా గర్ల్ కాబట్టి గోల్డెన్ గర్ల్, గోల్డెన్ గర్ల్ అని గుర్తుపెట్టుకోండి. మరి నెక్స్ట్ వన్ ఎవరు సార్ అంటే విశ్వనాథన్ ఆనంద్ అండి. మరి my beautiful game of chess, my beautiful game of chess. మరి ఇక్కడ విశ్వనాథ్ ఆనంద్ అంటేనే అందరికీ కూడా చెస్ గుర్తొస్తాయి కాబట్టి ఆ చెస్ ఎలా ఉందంటే బ్యూటిఫుల్గా ఉందని గుర్తుపెట్టుకోండి. So my beautiful game of chess అనేది ఆయన యొక్క ఆత్మచర్య రచన అండి. మరి నెక్స్ట్ వన్ ఎవరంటే డేవిడ్ బెక్హామ్ అండి. సో డేవిడ్ బెక్హామ్ బెక్హామ్ మరి ఇక్కడ ఏంటి సార్ అంటే my side అనేది ఆయన యొక్క రచన అండి. డేవిడ్ బెక్హామ్ యొక్క రచన ఏంటి సార్ అంటే my side. మరి నెక్స్ట్ వన్ ఎవరు సార్ అంటే పీలే అండి. ఎవరండి? పీలే. మరి పీలే యొక్క రచన ఏంటి సార్ అంటే My Life and the Beautiful Game అండి. So My Life and the Beautiful Game. మరి నెక్స్ట్ వన్ ఎవరు సార్ అంటే డాన్ బ్రాడ్మన్. డాన్ బ్రాడ్మన్. మరి ఈ డాన్ బ్రాడ్మన్ యొక్క రచన ఏంటి సార్ అంటే The Art of Cricket, The Art of Cricket. మరి నెక్స్ట్ వన్ ఇమ్రాన్ ఖాన్ అండి. మరి ఇమ్రాన్ ఖాన్ యొక్క రచన ఏంటంటే ఆల్రౌండ్ వ్యూ అండి, ఆల్రౌండ్ వ్యూ. మరి నెక్స్ట్ వన్ మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ. మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ యొక్క ఆత్మకథ పేరు ఏంటి సార్ అంటే టైగర్స్ టేల్. ఏంటండి? టైగర్స్ టేల్. మరి గ్యారీ సోబర్స్, గ్యారీ సోబర్స్ యొక్క రచన ఏంటంటే ఇక్కడ క్రికెట్ క్రూసేడర్స్. ఎవరండి? Cricket crusaders. మరి స్టీవ్ వా, మరి స్టీవ్ వా యొక్క రచన ఏంటి సార్ అంటే Out of My Comfort Zone అండి. ఏంటంటే Out of My Comfort Zone. So ఇవి ముఖ్యమైన క్రీడాకారులు వాళ్ళకి సంబంధించినటువంటి రచనలుగా అండ్ ఆత్మ ఆత్మకథలు కూడా చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. మరి.